జనసేనలో ఘోర అవమానం, జగన్ అపాయింట్మెంట్ కోసం బాలినేని పడిగాపులు. జనసేనలో చేరకముందే ప్రత్యర్థి వర్గం చేష్టలతో మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డికి చుక్కలు కనిపిస్తున్నాయి. ఈ చేరిక కూటమిలో ఇప్పటికే చిచ్చును రాజేగా, మరోవైపు బాలినేనికి భవిష్యత్తులో రాజకీయ సహకారం అందడంపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. రాజకీయ జీవితాన్ని ఇచ్చిన వైఎస్ కుటుంబాన్ని కాదనుకుని ఆయన బయటకు వచ్చి పెద్ద తప్పు చేశారనే చెప్పాలి. వరుసగా ఎమ్మెల్యేగా అవకాశాలు ఇవ్వడంతో పాటు మంత్రిని చేసిన జగన్ పైనే బాలినేని విషం గక్కారు. కేవలం మంత్రి పదవి నుంచి తొలగించారనే అక్కసుతో ఆయన వైసీపీని రోడ్డుకు ఈడ్చిన విధానాన్ని చూసిన తర్వాత ఇలాంటి వారు పార్టీలో ఉండడం కన్నా వెళ్లడమే నయమని వైసీపీ శ్రేణులు భావించాయి. అయితే ఎన్నో ఆశలతో జనసేనలో చేరుదామని భావించిన బాలినేనికి అడుగడుగునా అవమానాలే ఎదురవుతున్నాయి. బాలినేని రాకను కూటమి నేతలు వ్యతిరేకిస్తున్నారు. ఒంగోలు టీడీపీ ఎమ్మెల్యే దామచర్ల బాలినేని రాకను అడ్డుకుంటున్నారు. కబ్జాలు చేసిన భూములను కాపాడుకోవడానికి ఆయన జనసేనలో చేరుతున్నారని మండిపడ్డారు. అవినీతి కుంభకోణాల నుంచి బాలినేని పవన్ కళ్యాణ్ రక్షిస్తాడేమో చూస్తా అంటూ నేరుగానే హెచ్చరికలు చేశారు. వైసీపీ ప్రభుత్వంలో ఐదేళ్లు పోరాటం చేశామని, ఒంగోలు టీడీపీ శ్రేణులపై బాలినేని శ్రీనివాసరెడ్డి అక్రమ కేసులు పెట్టించారని, తనపైనే ముప్పై రెండు కేసులు పెట్టారని దామచర్ల గుర్తు చేశారు. తాజాగా నగరం అంతటా బాలినేని అభిమానులు కట్టిన ఫ్లెక్సీలను గుర్తు తెలియని వ్యక్తులు చించేయడం మళ్లీ చర్చనీయాంశమైంది. బాలినేని గురువారం అధికారికంగా జనసేనలో చేరాల్సి ఉంది. ఆయనకు స్వాగతం చెబుతూ ఆయన అభిమానులు నగరమంతటా ఫ్లెక్సీలు వేశారు. కానీ నిన్న రాత్రి వాటిని ఎవరో చించేశారు. మొన్న చర్చ్ సెంటర్లో, ఈ మంగళవారం లాయర్పేటలో ఇలాగే బాలినేని welcome ఫ్లెక్సీలు చించివేయడం హాట్ టాపిక్ అయింది. అయితే బాలినేని జనసేనలోకి ఆహ్వానిస్తూ ఏర్పాటు చేసిన ఫ్లెక్సీని తెలుగుదేశం నాయకులు మున్సిపల్ సిబ్బంది సాయంతో తొలగించారు. ఆ ఫ్లెక్సీలో ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ ఫోటో వేయడాన్ని తెలుగు యువత వ్యతిరేకించింది. మరోసారి ఇలాంటి ఫ్లెక్సీలు వేస్తే సహించేది లేదని హెచ్చరించింది. ఈ పరిణామం పెద్ద దుమారమే రేపింది. అయితే మంగళవారం ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలో దామచర్ల జనార్దన్ ఫోటో లేదు, కానీ చంద్రబాబు ఫోటో మాత్రం ముద్రించారు. వాటిని ఎవరో చించేశారు. దీంతో బాలినేని చేరిక ముందే ఆయనపై తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతోంది. మరోవైపు ఆయన అనుచరులు వైసీపీలోనే ఉంటూనే గౌరవంగా ఉందనే విషయాన్ని బాలినేని దృష్టికి తీసుకెళ్లినట్టు తెలుస్తోంది. ఈ క్రమంలోనే బాలినేని జగన్ అపాయింట్మెంట్ కోసం ప్రయత్నాలు చేస్తున్నారని సమాచారం. అయితే పార్టీని ఘోరంగా అవమానించి బయటకు వెళ్లిన బాలినేనితో జగన్ అపాయింట్మెంట్ ఇస్తారా లేదా అన్నది చూడాల్సి ఉంది.